హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు butter masala corn ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మూడు స్వీట్ కార్న్స్ ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసుకొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు క్యూబ్లు బటర్ వేసుకోవాలి. మనం ఉడికించి ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. One teaspoon salt, half teaspoon garam masala, one tablespoon chaat masala, half tablespoon pepper powder, ఒక నిమ్మకాయ జ్యూస్ పిండి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన butter masala corn రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.